దళిత యువకులకు గుండు కొట్టించిన కేసులో వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు జైలు శిక్ష పడింది. విశాఖ కోర్టు ఆయనకు 18 నెలల జైలు శిక్ష, 2 లక్షల రూపాయల జరిమానా విధించింది. తోట త్రిమూర్తులతో పాటు మొత్తం 9 మందికి నిందితులకు ఈ కేసులో శిక్ష పడింది. 1996 డిసెంబర్ 29న ప్రస్తుత కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం వెంకటాయపల్లెంలో 5గురు దళితుల యువకులకు శిరోముండనం చేయించారు. ఈ కేసులోనే తోట త్రిమూర్తులతో పాటు మొత్తం 10 మంది నిందితులుగా ఉన్నారు. ఒక నిందితుడు చనిపోవడంతో ఈరోజు 9 మందికి శిక్ష పడింది. 1994లో Thota trimurthulu రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ ఎన్నికల్లో ఆయనకు వ్యతిరేకంగా కొందరు దళితులు ఏజెంట్గా కూర్చున్నారు. అలా ఏజెంట్గా కూర్చున్న దళిత యువకులు రిగ్గింగ్కు సహకరించలేదు, తాము రిగ్గింగ్ చేసుకోకుండా అడ్డుకున్నారు అన్న ఉద్దేశంతో Thota trimurthulu ఆయన వర్గం కక్ష పెంచుకున్నట్టుగా చెబుతూ ఉన్నారు. ఎమ్మెల్యే అయిన Thota trimurthulu ఆ తర్వాత సదరు యువకుల్ని టార్గెట్ చేసేందుకు కొన్ని కేసులు కూడా బనాయించారు అన్న ఆరోపణలు ఉన్నాయి. సిమెంట్ స్తంభాల్ని ధ్వంసం చేశారంటూ కొందరు దళిత యువకులపై కేసులు పెట్టారు. ఆ కేసుల ఆధారంగా వారిని లొంగ తీసుకునేందుకు Thota trimurthulu ప్రయత్నించినప్పటికీ దళిత యువకులు అంగీకరించలేదు. కేసును ఎదుర్కొనేందుకే సిద్ధపడ్డారు. దాంతో కోపం పెంచుకున్న Thota trimurthulu ఆయన అనుచరులు 1996 డిసెంబర్ 29న 5గురు యువకులని చిత్రహింసలకు గురి చేసి శిరోమండలం చేయించారు. ఇద్దరు యువకులకు కనుబొమ్మలు కూడా గీసేశారు. ఈ కేసు మీదే Thota trimurthulu అప్పట్లో అరెస్ట్ అయి 87 రోజుల పాటు రిమాండ్ ఖైదీగా కూడా ఉన్నారు. అయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆ తర్వాత తోట త్రిమూర్తులకు అనుకూలంగా వ్యవహరించింది. 1998లో ఈ కేసును ఉపసంహరించుకుంటూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం జీవోను కూడా జారీ చేసింది. దానిపై దళిత సంఘాలు భగ్గుమన్నాయి, హైకోర్టుకు వెళ్ళాయి. దాంతో హైకోర్టు ఆదేశాల మేరకు 2000 సంవత్సరంలో తిరిగి కేసు రీఓపెన్ అయింది. అలా అప్పటి నుంచి అనేక దఫాలుగా వందల సార్లు వాయిదా పడుతూ, లాయర్లను మారుస్తూ, కీలక దశలో కేసు కీలక దశలోకి వచ్చిన ప్రతిసారి లాయర్లను మార్చడం ఇలాంటివి జరుగుతూ వచ్చాయి. న్యాయమూర్తులు మారిపోయారు, ప్రభుత్వ యంత్రాంగం కూడా సహకరించలేదు. ఇలా మొత్తం 28 ఏళ్ల పాటు సుదీర్ఘంగా ఈ కేసు విచారణ సాగుతూ వచ్చింది. నేడు విశాఖ కోర్టు అయితే శిక్ష ఖరారు చేసింది. ఈ సందర్భంగా Thota trimurthulu రాజకీయంగా తనను అణిచివేయాలన్న ఉద్దేశంతోనే ఈ కేసులు పెట్టారు. తానైతే తప్పు చేయలేదు, అసలు ఆ రోజు ఆ ఘటనా స్థలిలో కూడా తాను లేను, అనేక సార్లు కోర్టుల చుట్టూ తిరిగాను, రిమాండ్ ఖైదీగా కూడా జైలు శిక్ష అనుభవించాను. కాబట్టి వీటన్నింటినీ పరిగణలోనికి తీసుకొని తనకు జైలు శిక్ష తగ్గించాలని కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. దాంతో కోర్టు 18 నెలల జైలు శిక్షను అయితే తోట త్రిమూర్తులకి విధించింది. అయితే ఇది ప్రస్తుతం ఆయన మండపేట వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు.
ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. రాజకీయంగా అయితే ఈ అంశం ఆధారంగా వైసీపీని ఇబ్బంది పెట్టేందుకు ప్రతిపక్షాలకు కూడా పెద్దగా అవకాశం లేదు. ఎందుకంటే Thota trimurthulu గతంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా కూడా చేశారు. ఈయన పైన ఈ కేసును చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే ఒక దశలో ఎత్తివేసేందుకు ప్రయత్నించింది. కానీ హైకోర్టు జోక్యంతో అది సాధ్యం కాలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కానీ వైసీపీని కానీ ఈ అంశం ఆధారంగా టార్గెట్ చేయడానికి తెలుగుదేశం పార్టీకి అయితే అవకాశం లేదు.